దేవుడు మానవ జాతిని సృష్టించినప్పుడు మొదట ఆదాముని, తర్వాత హవ్వని, ఆ తర్వాత మానవ జాతి మొత్తం వచ్చాం. అంతే కదా, ఆదాము హవ్వల ద్వారా మానవ జాతి మొత్తం వచ్చాం. అయితే దేవుడు మొదట్లో మానవ జాతిని సృష్టించినప్పుడు మనిషికి మరణం పెట్టాలనుకోలేదు. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ మర్మం అందరూ తెలుసుకోవాలి. దేవుడు మానవ జాతిని సృష్టించాడు, ఓకే. అయితే సృష్టించినప్పుడు ఈ మనిషికి మరణం పెట్టాలి అని దేవుడు అనుకోలేదు. దేవుడు మానవుని నేలమట్టితో సృష్టించాడు, ఓకే. తర్వాత తన స్వహస్తాలతో చేశాడు, తన స్వరూపములో తన పోలికలో చేశాడు, తన ఆత్మను కూడా మనలో ఉంచాడు. నరుని నాసికారంధ్రములలో దేవుడు జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మయ్యాడు. అంటే దేవుడు తన ఆత్మను ఊది మనల్ని బ్రతికిచ్చాడు. మట్టి బొమ్మగా ఉన్నటువంటి మనలను తన మహిమతో తన శక్తితో మనిషిగా చేశాడు. ముందు మట్టి బొమ్మగా చేసి ఈ మట్టి బొమ్మలో దేవుడు తన ఊపిరిని మనలో ఊదినప్పుడు ఈ మట్టి బొమ్మ మనిషిగా మార్చబడ్డాడు. ఓకే, ఆ విధంగా మానవ జాతి వచ్చింది భూమి మీద. అయితే దేవుని యొక్క ఆలోచన ఏంటి? ఈ మానవ జాతి మరణించాలని దేవుడు అనుకోలేదు. మానవ జాతి ప్రతి ఒక్కరు కూడా చిరంజీవిగా లక్షల లక్షల సంవత్సరాలు బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు. అది తర్వాత దేవుడు మనల్ని సృష్టించినప్పుడు పరిశుద్ధులుగా చేశాడు. అప్పుడు మనకు అసలు పాపం లేదు, పాపం అంటే ఏంటో కూడా మనకు తెలీదు. ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. ప్రసంగిలో చెప్పినట్లుగా దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించెను అంటాడు. సో దేవుడు మనకు మరణం లేకుండా చేశాడు. తర్వాత మనల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా సృష్టించడం జరిగింది. అంతేకాదు, దేవుడు మనల్ని చేసినప్పుడు కొంత మహిమ కూడా మనకిచ్చాడు. దేవునికున్నంత మహిమ మనకు లేదు కానీ, దేవదూతలకున్నంత మహిమ కూడా మనకు లేదు కానీ, కొంచెం తక్కువగా మనకు మహిమ కూడా ఇచ్చాడు. అంత గొప్పోళ్ళం మనం. వాస్తవంగా చెప్పాలంటే మరణము లేనటువంటి వాళ్ళం మనం, ఎవరి మానవ జాతి. అలాగే కొంత మహిమ కలిగినటువంటి వాళ్ళం మనం. తర్వాత దేవుని స్వరూపం కలిగినటువంటి వాళ్ళం, దేవుని ఆత్మ కలిగినటువంటి వాళ్ళం. అంత గొప్పగా మనం సృష్టించబడ్డాం. కాబట్టి మానవ జాతి యొక్క సృష్టిని గురించి మనం ఆలోచిస్తే చాలా అద్భుతం అన్నమాట. దేవుడేదో మనం మరణించాలని మనల్ని చేయలేదు, ఏదో తాత్కాలికంగా ఇక్కడ జీవించాలని మనం చేయలేదు. చిరంజీవులుగా మనల్ని సృష్టించాడు. అంటే చిరకాలం మనం జీవించాలని, చిరంజీవి, చిరకాలము జీవించువాడు. అలాగా మనం జీవించాలని దేవుడు అనుకున్నాడు. అనుకొని ఏం చేశాడు? కొంత మహిమ కూడా మనకి ఇచ్చేశాడు. అప్పట్లో వస్త్రాలు లేవు మానవుడికి, మహిమ వస్త్రాలతో ఉన్నాడు, సిగ్గు ఎరగకున్నాడు. కాబట్టి మహిమలో ఉండి మహిమ వస్త్రాలు కలిగి ఉన్నాడు. మానవుడు దేవదూతల వలె చక్కగా ఉన్నాడు, ఎలాంటి తప్పు చేసే పరిస్థితులు లేడు, ఎంతో పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా, యథార్థవంతుడుగా ఉన్నాడు. ఇలాంటి మనిషి పరిస్థితి ఏమైందంటే సాతాను ద్వారా మోసగించబడ్డాడు.
ఇక్కడ మనం పాయింట్ తీసుకోవాలి. దేవుడు మొదట్లో సృష్టించినప్పుడు లెక్కలు వేరు, తర్వాత మార్పు వచ్చింది. ఏంటంటే ఈ సాతాను సర్పంలో ప్రవేశించి దేవుడు తినొద్దని చెప్పిన పండు తినిపించిన తర్వాత ఆదాము హవ్వలు, తర్వాత మానవ జాతి మనం అందరం కూడా ఏమయ్యామంటే పాపంలో పడిపోయాం. మనకు తెలుసు కానీ తెలియక కానీ పాపంలో పడిపోయాం. మీకు ఇంకో సీక్రెట్ చెప్పాలంటే, ఆ పండు తినటం ద్వారా ఏమైందంటే మనం పాపం చేయటమే కాదు, అసలు పాప స్వభావం వచ్చింది మనకి. చాలామంది ఆ మర్మం చెప్పరు. ఆ పండు తిన్నారు, పాపం చేశారు, లేక ఆజ్ఞ అతిక్రమించారు, ఆజ్ఞ అతిక్రమే పాపము అట్ట చెప్తారు. అది కాదు, పాపము కంటే ప్రమాదకరమైనది ఒకటి జరిగింది ఇక్కడ. ఏంటంటే పాప స్వభావం వచ్చింది మనలోకి. అంటే ఇప్పుడు కొన్నిసార్లు మనకు గిట్టనటువంటి తింటే ఎట్లా ఫుడ్ ఇన్ఫెక్షన్ జరిగిద్దో, ఈ పండు ద్వారా ఫుడ్ ఇన్ఫెక్షన్ లాగా అయిపోయింది. మనలోకి పాప స్వభావం వచ్చింది. మనం ఏదో పాపం చేయడం కాదు, పాపం చేస్తే దాన్ని దేవుడు తీసిపెడతాడు, పెద్ద గొప్పేం కాదు. ఆ పండు తినటం ద్వారా మనిషిలోకి పాప స్వభావం వచ్చేసింది. అంటే ఇక మానవుడు చచ్చిందాక పాపం చేస్తాడు ఖచ్చితంగా. నువ్వెన్నిసార్లు చేయొద్దని చెప్పినా చేస్తాడు. పాపం అంటే మానుకోవచ్చు, లేక దేవుడు తీసేయొచ్చు, క్షమించవచ్చు, అది పెద్ద గొప్పేం కాదు. కానీ గుర్తుపెట్టుకోండి, పాపము కంటే వంద రెట్లు ప్రమాదకరమైంది పాప స్వభావం. థియాలజీలో కరెక్ట్గా ఆలోచిస్తే పాపం కాదు, పాప స్వభావం అంటే ఆ నేచర్ వచ్చేసింది. ఆ పాప స్వభావం ఎక్కడికి వచ్చింది? మన రక్తంలోకి వెళ్ళింది, మెదడులోకి వెళ్ళింది, నరాల్లోకి వెళ్ళింది, ఎముకల్లోకి వెళ్ళింది, మాంసంలోకి వెళ్ళింది, మన శరీరంలో ప్రతి అవయవంలోకి వెళ్ళిపోయింది ఈ పాప స్వభావం. ఎందుకంటే పండు తినేసాం కదా, ఫుడ్ ఇన్ఫెక్షన్ జరిగిపోయింది కదా, కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ అనేది శరీరములో ప్రతి అవయవంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కళ్ళ కంటి నరాల్లోకి వెళ్ళిపోయింది, కళ్ళలో పాపం వచ్చింది, మనసులోకి వెళ్ళిపోయింది, మెదడులోకి వెళ్ళింది, హృదయంలోకి వెళ్ళిపోయింది, మన రక్తంలోకి వెళ్ళింది, అన్నిట్లోకి వెళ్ళిపోయింది. అప్పుడేమైంది? ఆ పండు అన్నిట్లోకి వెళ్ళిపోయింది కనుక, శరీరంలో ప్రతి అవయవంలోకి వెళ్ళిపోయింది కనుక మనకి పాప స్వభావం అనేది వచ్చింది. అది కాబట్టి ఇప్పుడు మనం చెయ్యాలనుకున్నా చేస్తాం, వద్దనుకున్నా చేస్తాం. కొన్నిసార్లు ఈ తప్పు చేయకూడదు, ఆ తప్పు చేయకూడదు, ఇలా చూడకూడదు, నేను అలా చూడకూడదు, ఈ మాట మాట్లాడకూడదు, ఆ మాట మాట్లాడకూడదు అనుకుంటాం. అనుకుంటాం కానీ చేస్తాం మళ్ళీ. ఎందుకంటే చేసేది మనం కాదు, మనలో ఉన్న పాప స్వభావం. ఇప్పుడు కొన్నిసార్లు మనం ఎంతో నీతిగా నిజాయితీగా ఉండాలనుకుంటాం కదా, చాలా మంచిగా ఉండాలనుకుంటాం, కానీ ఉండలేం. కారణం ఏంటి? ఉండాలనుకునేదేమో మనము, ఉండలేకపోతుంది ఏంటిది? పాప స్వభావం. కాబట్టి మనిషిలో పాప స్వభావం వచ్చేసింది అన్నమాట. అక్కడ వచ్చింది అసలు ప్రమాదం. దేవుడు సృష్టించినప్పుడు ఏమన్నా మనల్ని పరిశుద్ధులుగా సృష్టించాడు, అయిపోయింది. చిరంజీవులుగా చేశాడు, అయిపోయింది. అప్పుడు మనం అసలు రక్షణ పొందాల్సిన అవసరం కూడా లేదు.
అందరం మంచివాళ్ళమే. సో ఎప్పుడైతే మనిషి పండు తిన్నాడో అతనిలోకి పాప స్వభావం వచ్చేసింది. ఇక ఆ పాప స్వభావం అనేది పోదిక, ఆ వ్యక్తి మరణించేంత వరకు పోదన్నమాట. అందుకని ఇప్పుడు దేవుడు ఏం ఆలోచించాడంటే, ఈ మనిషిలోకి పాప స్వభావం వచ్చింది కనుక ఈ మనిషిని భూమి మీద ఎట్టనే బ్రతకనిస్తే ఇంకా ఎక్కువ పాపం చేస్తాడని మరణం పెట్టాడు. అంటే కంట్రోల్ చేయటానికి మరణం పెట్టాడు దేవుడు. మరణం అనేది మధ్యలో వచ్చింది మనిషికి. అది ఎందుకు వచ్చింది? మనిషిని కంట్రోల్ చేయటానికి, మనిషిని భయపెడటానికి. అంటే మనిషి కొంచెం బుద్ధి జ్ఞానం కలిగి కొంచెం పద్ధతిగా ఉండటానికి దేవుడు మరణం పెట్టాడు. మొదట్లో మరణం పెట్టలేదు, మధ్యలో పెట్టాడు. ఒకవేళ మనిషికి దేవుడు మరణం పెట్టకపోతే మానవుడు ఏమంటాడు? నేనే దేవుణ్ణి అంటాడు, నేనే దేవుణ్ణి అంటాడు, నాకు దేవుడితో పని లేదంటాడు. మరణం పెట్టబట్టే కొంచెం మనిషి మాట వింటున్నాడు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి, మరణం పెట్టబట్టే మనిషి మాట వింటున్నాడు. కానీ అసలు మనిషికి దేవుడు మరణం లేకుండా చేస్తే మాట వింటాడా? అసలు ఎవడు చర్చికి రాడు, ఎవడు దేవుణ్ణి నమ్మడు, బాప్తీసం తీసుకోమంటే ఎవడు తీసుకోడు, మారు మనసు పొందమంటే ఎవడు పొందడు, అసలు నీతిగా బ్రతకమంటే ఎవడు బ్రతకడు. నా ఇష్టం అండి, నా ఇష్టం, నేనే దేవుణ్ణి అంటాడు. దేవుడితో నాకు పని లేదు, సంఘంతో నాకు పని లేదు అంటాడు. మానవుడు ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడని దేవుడికి ముందే తెలుసు. అందుకని దేవుడు ఏం చేశాడంటే, ఇక్కడ లాజిక్ మీరు తీసుకోండి, దేవుడు మానవుని సృష్టించినప్పుడేమో మరణం లేకుండా చేసుకున్నాడు. ఎందుకు? అప్పుడు మానవుడు పరిశుద్ధుడు కాబట్టి గొడవ లేదు. ఏమంటారు? మానవుడు అప్పుడు పరిశుద్ధుడు కాబట్టి ఎంతకాలం బ్రతికినా సమస్య లేదు. అప్పుడు మానవుడికి మంచిగా పరిశుద్ధత ఉంది, తన ఆత్మ ఉంది, దేవుడు కొంత మహిమ కూడా ఇచ్చాడు కాబట్టి సమస్య లేదు. ఎప్పుడైతే ఈ పండు తినేశాడో, ఆజ్ఞ అతిక్రమం చేశాడో, వెంటనే మనిషిలోనికి పాప స్వభావం అనేది వచ్చింది. ఈ స్వభావం అనేది పోదది, ఎంత కాలమున్నా అట్లే ఉండిద్ది. అందుకని దేవుడు ఆలోచించాడు, అరే మరి ఇప్పుడు పాప స్వభావం వచ్చేసింది కదా, ఇప్పుడు మనిషిని మనం ఎట్లా కంట్రోల్లో పెట్టాలి? ఇక మనిషి రోజు పాపం చేస్తానే ఉంటాడు, మరి ఎలా కంట్రోల్లో పెట్టాలి? పాపం పండిపోయిద్ది కదా, భూమి బరువు అయిద్ది కదా, కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? రైట్, ఇప్పుడు మరణం పెడతాం మంచిది. మరణం పెడితే మన మనిషిని కొంచెం కంట్రోల్లో పెట్టవచ్చు, మనిషిని కొంచెం భయపెట్టవచ్చు, లేకపోతే మనిషిని కొంచెం నాకు లోబడేటట్టుగా చేసుకోవచ్చు, మనిషి కొంచెం బుద్ధి తెచ్చుకునేటట్టుగా, మారు మనసు పొందేటట్టుగా, బాప్తీసం తీసుకునేటట్టుగా చేయొచ్చు అని ఇది కూడా మనిషి ప్రయోజనం కోసమే మరణం పెట్టాడు దేవుడు. మొదట్లో మరణం పెట్టని దేవుడు మధ్యలో మరణం ఎందుకు పెట్టాడంటే అది కూడా మనిషి ప్రయోజనం కోసమే.
ఆ మరణం అనేది లేకపోతే మనిషికి భయం భక్తి ఉండదు. మనిషి అసలు దేవుడి దగ్గరికి రాడు, దేవుడిని పట్టించుకోడు. అవసరమైతే మిగతా మనుషులు ఇష్టం వచ్చినట్టుగా నాశనం చేస్తాడు. ఒకరికొకరు అన్యాయం చేసుకుంటారు, కీడు చేసుకుంటారు, మనుషులు రాక్షసులాగా ప్రవర్తిస్తారు. ఆ సంగతి దేవుడికి తెలుసు. అందుకని దేవుడు ఏం చేశాడు? ఈ మనిషిని కంట్రోల్లో పెడతానికి మరణం పెట్టాడు. అది దేవుడి ఉద్దేశం. అందుకని ఏమన్నాడంటే, రే మానవుడా, నువ్వు మొన్నే కనుక తిరిగి మన్నైపోతావు, నీకు మరణం పెడుతున్నాను, ఆ పండు తినొద్దురా, తిను తినము నిత్యముగా నువ్వు చస్తావని చెప్పాను, చెప్పినను వినకుండా పండు తినేసావు కాబట్టి ఇప్పుడు నీకు మరణం పెడుతున్నామని చెప్పి దేవుడు పెట్టాడు. అప్పటి నుంచి ఏమైందంటే ఆదాము దగ్గర నుంచి ఇప్పటి వరకు అందరూ మరణిస్తున్నాం. ఈ మరణం ఎందుకు వచ్చింది? రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై ఆరు లెక్కల ప్రకారం, రోమాపత్రిక ఆరు ఇరవై మూడు, ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం. అది పాపానికి జీతం, ఇది మరణం అనేది పాపానికి ప్రతిఫలం మరణం. అంటే మొదట్లో మరణం లేనప్పటికీ, ఎస్, దేవుడు మరణాన్ని పెట్టకపోయినప్పటికీ మానవుడు సాతాను మాట విన్నాడు కాబట్టి, మానవుడు పాపంలో పడిపోయాడు గనుక, దేవునికి దూరం అయిపోతున్నాడు గనుక, ఇప్పుడు దేవుడు మనిషికి ఆ పాపానికి జీతం, ఆ ప్రతిఫలం మనిషిని కంట్రోల్లో పెడతానికి ఈ మరణం అనేది పెట్టాడు. అందువల్ల ఆదాము దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి వ్యక్తి మరణిస్తానే ఉన్నారు. ఈ లోకంలో జన్మించిన ప్రతి వ్యక్తి కొంతకాలం జీవించిన తర్వాత మరణిస్తున్నారు. అయితే మరి ఇప్పుడు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు సార్? క్రిస్మస్ ఏంటి సార్? ఆయన ఈ భూలోకంలో ఎందుకు జన్మించాలి? మరి ఆయన ఎందుకు నమ్ముకోవాలంటే, ఇప్పుడు దేవుడు ఇంకో ప్లాన్ వేశాడు. మొదట్లో మనిషిగా మరణం పెట్టలేదు, మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ మధ్యలో మరణం పెట్టాము. ఎందుకు? మనిషిలో పాప స్వభావం ఉంది కనుక అతను కంట్రోల్ చేయడానికి ఏం చేశాం మనం? మరణాన్ని పెట్టాము. ఇప్పుడు యేసుక్రీస్తుని భూలోకానికి పంపించేసి ఎవడెవడైతే యేసు ప్రభు నమ్ముతారో వాళ్ళు మొత్తానికి మళ్ళీ మరణం లేకుండా చేద్దాం. లాజిక్ ఎట్టొచ్చిందో చూడండి. ఇప్పుడు యేసుక్రీస్తుని ఎందుకు పంపించాడంటే భూమి మీదకి, ఆయన్ని ఎవడైతే నమ్ముతాడో, యేసుక్రీస్తు నాకు కావాలి అని ఎవరైతే ఆయన్ని నమ్ముతారో, ఆయన హృదయంలోకి చేర్చుకుంటారో, గృహంలోకి చేర్చుకుంటారో, ఆయన్ని ఆరాధిస్తారో, ప్రతి వారం చర్చికి వచ్చి ఆరాధనలో పాల్గొంటారో, మారు మనసు పొందుతారో, పాపక్షమాపణ పొందుతారో, ఖచ్చితంగా బాప్తీసం తీసుకుంటారో, వాళ్ళకి మళ్ళీ మరణం లేకుండా చేయటానికి, అది అంటే వాళ్ళకి నిత్య జీవాన్ని ఇవ్వటానికి యేసు ప్రభువును పంపించాడు. మొదట్లో మరణం లేదు, ఎస్, మధ్యలో మరణం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ మరణాన్ని క్యాన్సిల్ చేయటానికి. అది మరణాన్ని క్యాన్సిల్ చేసి మనందరిని చిరంజీవులుగా చేసి రేపు మనకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి యేసు ప్రభుని పంపించాడు ఈ భూమి మీదకి. ఈ మర్మం, ఈ సత్యం ప్రపంచం మొత్తానికి తెలియాలి. యేసు ప్రభు ఇక్కడికి పని పాట లేక వచ్చాడు ఆ భూమి మీదకి. ఎందుకు వచ్చాడు ఈ పశువుల పాకలోకి? ఎందుకు వచ్చాడు ఈ మట్టిలోకి? ఎందుకు వచ్చాడు మనుషుల మధ్య కంటే మరణాన్ని క్యాన్సిల్ చేయటానికి, పాపాన్ని తీసివేయటానికి, సాతాను చేతుల్లో నుంచి మనల్ని విడిపించడానికి, ఒక్క మాటలో చెప్పాలంటే మనకి నిత్య జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడు. రేపు మనం లక్షల కోట్ల సంవత్సరాలు మళ్ళీ బ్రతకబోతున్నాం. యేసు ప్రభులో ఉన్న ప్రతి వ్యక్తి, బాప్తీసం తీసుకున్న ప్రతి వ్యక్తి మళ్ళీ రెండవ జన్మలోకి వస్తున్నాడు. అంటే రెండవ జీవితాన్ని పొందుతాడు. మనం శారీరకంగా ఇక్కడ మరణించినప్పటికీ మళ్ళీ బ్రతుకుతాం. ఆ తర్వాత మనకు నిత్య జీవం ఇవ్వబడుతుంది. అంటే నిత్యము జీవిస్తాం. ఈ మాట నమ్మండి. యేసు ప్రభు నమ్మకపోతే వాళ్ళకి గతి లేదు, దిక్కు లేదు. ఈ లోకంలో ఉండగా నువ్వు యేసు ప్రభు నమ్మితే, మారు మనసులోకి వచ్చి బాప్తీసం తీసుకుంటే, అలవాట్లు మార్చుకుంటే, స్నేహాలు మార్చుకుంటే, నువ్వు క్రమంగా సంఘానికి వస్తే, ఒక నామకార్థ క్రైస్తవుడిగా, బుద్ధి లేనోడుగా, బుద్ధి లేని దానిగా ఉండకుండా నువ్వు కరెక్ట్గా ఉంటే, వాక్యం ప్రకారం జీవిస్తే మరలా నీకు నిత్య జీవం ఇవ్వటానికి యేసు ప్రభు వచ్చాడు. అది అసలు యేసు ప్రభు వచ్చిన ఉద్దేశం ఏంటంటే నిత్య జీవం ఇవ్వటానికి. తన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి, మనసు మార్చుకున్న ప్రతి ఒక్కళ్ళకి, క్షమాపణ అడుక్కున్న ప్రతి ఒక్కళ్ళకి ఆ మరణాన్ని క్యాన్సిల్ చేసి పడేసి, మనం ఈ శారీరకంగా మరణించినప్పటికీ పునరుద్ధానంలో మళ్ళీ బ్రతికినాక మనకి నిత్య జీవాన్ని ఇచ్చి, దేవుడు ఎలాగైతే చావు లేకుండా కోట్ల కోట్ల సంవత్సరాలు ఉంటాడో, దేవదూతలు ఎలాగైతే ఉంటున్నారో రేపు మనల్ని కూడా అలాగ ఉంచడానికి ఈ రెండవ జీవితంలో మనందరికి నిత్య జీవాన్ని ఇచ్చి మనము దేవదూతల వలె ఉండటానికి, ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉండటానికి, మహిమ శరీరాలతో నిరంతరం మనం జీవించటానికి ఆ నిత్య జీవం ఇవ్వటానికి యేసు ప్రభు ఇక్కడికి వచ్చాడు.